మెదక్ జిల్లా రేగోడు మండలంలో సిందోల్, టి లింగంపల్లి మరియు తాటిపల్లి గ్రామాల ఇందిరమ్మ ఇండ్ల పురోగతి, మారుమూల గ్రామాల అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధానాన్ని పరిశీలించారు. కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీలు చేశారు.
విధంగా ఇప్పుడు మాన్సూన్ స్టార్ట్ అయింది మనకి, వర్షాకాలం కాబట్టి. సో టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో వ్యక్తిగత పరిశుభ్రత ప్లస్ పరిసరాలను పరిశుభ్రంగా కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మళ్ళా ఈ డెంగ్యూ, మలేరియా రావద్దంటే ఎక్కడ కూడా నీళ్లు నిల్వ లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో అన్నీ ప్రభుత్వమే చేయాలంటే కూడా అది ఒకటి సాధ్యపడదు. సో వ్యక్తిగత శుభ్రత, మన పరిసరాలు క్లీన్గా పెట్టుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద కూడా ఉంటుంది. ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడ కూడా టైర్లు కానివ్వండి, పూల కుండీలు కానివ్వండి, పాతగా వాడేసిన కూలర్లు కానివ్వండి, సో బాటిళ్ళు కానివ్వండి, ఇటువంటి అన్నిట్లలో కూడా నీళ్లు నిల్వ ఉండి డెంగ్యూ, మలేరియా దోమలు ఉత్పత్తి అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అవి లేకుండా అందరు కూడా పరిసరాలంతా పరిశుభ్రంగా పెట్టుకుంటే డెంగ్యూ, మలేరియా రాదు. అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటిస్తే మనకి టైఫాయిడ్ లాంటి జ్వరాలు కూడా రాకుండా ఉంటాయి. సో అదేవిధంగా మన గ్రామంలో సో ఎవ్వరు కూడా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఉండొద్దు. బడిఈడికి వెళ్ళే పిల్లలు, బడిఈడు ఏజ్ ఉన్న పిల్లలందరూ కూడా బడిలోనే ఉండాలా. సో అందరినీ కూడా బడికి పంపించాలని కూడా రిక్వెస్ట్ చేస్తాను.